Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం సునామీ అండ్ భూకంపాలు. బైబిల్ ఏం చెబుతుంది? ఈరోజు మనం ఓ మహత్తరమైన అంశంపై మాట్లాడబోతున్నాం. భూకంపాలు, సునామీలు వంటి ప్రకృతి విపత్తుల గురించి బైబిల్ ఏం చెబుతుంది? ఇవి జరిగేటప్పుడు దేవుని సంకేతమా లేక శాపమా? మనం ఎలా స్పందించాలి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పైన రష్యా కామ్చట్కా తీరంలోని సుమారు ఎనిమిది పాయింట్ ఎనిమిది మాగ్నిట్యూడ్ భూకంపం సంభవించింది. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత అత్యంత శక్తివంతమైనదిగా రికార్డయింది. ఈ భూకంపం కారణంగా సునామీ హెచ్చరికలు జపాన్, హవాయి, అమెరికా పశ్చిమ తీరాల వరకు జారీ చేయబడ్డాయి. రష్యాలోని సెవెరోకురిల్స్క్ పట్టణం వరకు నాలుగు కిలోమీటర్ల పాటు సునామీ అలలు చేరాయి. కొన్ని ప్రాంతాల్లో ఐదు మీటర్లు కన్నా ఎక్కువగా ఉన్నట్లు సమాచారం ఉంది. సుమారు రెండు వేల మందిని త్వరగా ఎవాక్యుయేట్ చేశారు. సునామీ మరియు భూకంపాలు బైబిల్ దృష్టిలో ఏం చెబుతుంది? మత్తయి సువార్త ఇరవై నాలుగు ఏడు. జనము మీదికి జనమును, రాజ్యం మీద రాజ్యం లేస్తుంది. మళ్ళీ మళ్ళీ భూకంపములు కలుగును. ఇది యేసు ప్రభువు తన తిరిగి రాకముందు జరిగే సంకేతాలలో ఒకటిగా చెప్పారు. లూకా సువార్త ఇరవై ఒకటి పదకొండు. భూమిలో గొప్ప భూకంపములు, కరువు, వ్యాధులు కలుగును. ప్రకృతి విపత్తులు యేసు రాకకి ముందే జరుగుతాయని బైబిల్ హెచ్చరిస్తోంది. ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. ఆకాశాలను సృష్టించిన వాడు, భూమిని కంపించేవాడు, తన ఆలోచనలను మనుషునికి తెలియజేసేవాడు. భూకంపాలపై దేవుని ఆధిపత్యం ఉందని తెలుస్తోంది. దేవుని శిక్షణ హెచ్చరికన. ప్రకృతి విపత్తులు ఎప్పుడూ దేవుని కోపాన్ని చూపించే శిక్ష అని చెప్పలేం. కొన్నిసార్లు అవి మనల్ని దేవుని వైపుకు మళ్లించే హెచ్చరికలు. రెండు దినవృత్తాంతములు ఏడు పద్నాలుగు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. మనం ఏం చేయాలి? దేవుని వైపు తిరగాలి, పాపాల నుండి మారాలి, ప్రార్థనలో స్థిరంగా ఉండాలి, భయపడకుండా విశ్వాసంతో ఉండాలి. సామెతలు మూడు ఇరవై ఐదు ఇరవై ఆరు. నీవు అనుకోని భయాలకై భయపడకూడదు. నీవు పడిపోయినప్పుడు యెహోవా నీకు ఆశ్రయం అవుతాడు. భూకంపాలు, సునామీలు మనల్ని దేవుని వైపు మరింత దగ్గర చేస్తాయి. ఈ విధంగా జరుగుతున్న సంకేతాల ద్వారా దేవుడు మనకు తిరుగుబాటును గుర్తు చేస్తున్నాడు. కాబట్టి భయం వద్దు, బదులుగా విశ్వాసం పెంచుకోండి. ప్రకృతి మారుతున్నా మన దేవుడు మారడు. ఆయన పట్ల విశ్వాసంతో జీవించాలి. ఈ సందేశం మీకు ఆశ కలిగిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఈ విధమైన దేవుని వాక్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.